మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Cantonment నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన బస్తీ పర్యటన కార్యక్రమం ఏడవ రోజుకు చేరుకుంది. ఏడవ రోజున ఆయన స్థానిక మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో పర్యటించి ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. బస్తీలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అంతర్గత రోడ్లు, వీధి దీపాలు సరిగ్గా లేవని తన దృష్టికి వచ్చినట్లు వివరించారు. మౌలిక వసతుల కల్పనతో పాటు రాబోయే ఇరవై ఏళ్లకు కావలసిన ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. సీఎం రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గం కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టారని, అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Nagesh Yadav, Badrinath Yadav, Santosh Yadav, Ganesh temple, Perumal temple, Vitaleshwara temple committee చైర్మన్లు Prabhakar Yadav, Venkatraju, Gaurishankar, Shekhar Mudiraj, Nandikanti Ravi, Ajay, Srinath, greater H M D A water works అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అదే వచ్చి వచ్చి ఇలా అయిపోతుంది, ఇప్పుడు అయిపోతుంది. స్తంభం ఎక్కడ ఉంది? ఇయ్యాలనా ఇయ్యాలనా? హలో, నేను ఈరోజు మిమ్మల్ని రమ్మన్నది ఇక్కడికి వచ్చింది ఏంటంటే వీళ్ళ మాట వినాలి మీరు. ఇప్పుడు ఫస్ట్ చెప్పమ్మా.
ఏ నా సామ్నే ఖड़ा
మీరు ఈ లైన్ ఇస్తే సమస్య పరిష్కారం. వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు మాతోటి, జిహెచ్ఎంసీ వారు వచ్చారు కాబట్టి ఒకటే మాట.
ఎవ్రీ డే
అదే ఇప్పుడు ఎంత వస్తుంది?
టెన్ డేస్కి ఒకసారి ఎవ్రీ టెన్ డేస్ పొల్యూషన్ అన్ని మొత్తం డ్రైనేజ్ లైన్లు అన్ని కొలాప్స్ ఉన్నాయి. ఇవన్నీ మ్యాన్వాల్స్ వేయాలని బస్ అంతా ఇగో ఇదంతా
నమస్తే అమ్మా.
డైలీ సార్ ఇదే ప్రాబ్లం. చంద్రశేఖర్ సార్, ఆ బస్సు దగ్గర స్లోప్ వచ్చి మొత్తం అన్ని బస్సులకు వచ్చేస్తాయి సార్.
ఏమి నేను ఇప్పుడు ఆయన ఏమంటున్నా, స్వామి ఒకసారి జరుగు, పక్కకు జరగండి ఒకసారి. ఇప్పుడు
సార్, అటు సైడ్ వెళ్ళండి, అట్లా వెళ్ళండి.
మీరు చూసినావు కదా అన్న, కొంచెం ఇప్పుడు మేము ఇది రోడ్ శాంక్షన్ అయింది. ఇప్పుడు రోడ్ శాంక్షన్ అయింది, ఇప్పుడు వేస్తే మళ్ళీ ఈ సమస్య అట్లనే ఉంటుంది. మరి ఎట్లా మరి తొందరగా మరి ఇప్పుడు అది రోడ్ వేసేసింది అనుకో, మళ్ళీ ఇది తోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇది సేవరేజ్ చేసినాకనే సేవరేజ్ సేవరేజ్
వచ్చిందండి చూపెట్టినా అన్న, మళ్ళీ కూడా చెప్పు. నేను ఇదే చెప్పిన, ఇట్లకెళ్ళో రమ్మని చెప్పిన, జిగ్జాగ్ కొట్టి ఇట్లకెళ్ళి వద్దామని చెప్పిన.
అన్న కొంచెం సైడ్ వెనకకి రా అన్న, అటు సైడ్ పో
ఇది ఎలా పనులు చూడండి.
అన్న. అన్న కొంచెం అటు అన్న, అటు సైడ్ పో.
అమ్మా, మీ అందరు చెప్తున్నా, ఫస్ట్ సేవర్ లైన్ తర్వాతనే రోడ్లు. అదే సేవర్ లైన్ అయ్యే వరకు రోడ్లు అన్నీ శాంక్షన్ అయిపోయి ఉంది. ఖాళీ మనం లైన్ వేసుకున్నాం కేసు, మళ్ళీ రోడ్ వేసిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది? మళ్ళీ డబుల్ పైసలు పైసలు లాస్.
సమిష్టి కృషి ప్రతిభకు క్రీడలు వేడుకని జనాబ్ ఇఫ్తేకర్ షరీఫ్ సాహెబ్ తెలిపారు. బేగంపేటలోని మన్సురా సైబర్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఇంటర్ స్కూల్ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. పిల్లల్లో మానసిక శారీరక ఆనందానికి ఆటలు ఎంతగానో ఉపయోగపడతాయని స్పష్టం చేశారు. పుస్తకాలతో కుస్తీ పట్టడంతో పాటు ఆటలు సైతం తప్పనిసరి అని అన్నారు. ఈ వేడుకలో అడ్వకేట్ సయ్యద్ నూర్, ఇంజనీర్ వ్యాపారవేత్త మీర్జా ముజ్దబా ఆలీబేగ్, అడ్వకేట్ లలిత్ మోడీ, డాక్టర్ ప్రస్నాద్ ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని correspondent advocate Mohammed Mudisar Juha, principal Sushma, principal Mohammed Muzammil జుహాల సారథ్యంలో విజయవంతంగా పూర్తి చేసినట్లు స్కూల్ యాజమాన్యం తెలిపింది. నాలాను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టిన ఆక్రమణదారుడిపై చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులకు స్థానికులు కార్తీక్ ఫిర్యాదు చేశారు. సనత్ నగర్ నియోజకవర్గం నూట నలభై తొమ్మిది బేగంపేట డివిజన్ సర్కిల్ ముప్పై బ్రాంవాడి ఏడో లైన్లో ఒక ఇంటి యాజమాని స్థానిక నాలాను ఆక్రమించి నిర్మాణం చేసినట్లు అధికారులకు తెలిపారు. ఈ నిర్మాణం కారణంగా చుట్టుపక్కల ఉన్న పొరుగు వారిని ఇబ్బందులు తప్పడం లేదని అన్నారు. ఒకవైపు నాలా ఆక్రమణ, మరోవైపు ఇతరులకు ఇబ్బందికరంగా మారిన ఈ నిర్మాణంపై సదరు యజమానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇదే విషయంలో స్థానికులు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరూ చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. నాలాపై అనధికారికంగా చేపట్టిన ఈ నిర్మాణంపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఆడపడుచు పెండ్లి చేసేందుకు పేద మధ్యతరగతి కుటుంబాల ఇబ్బంది తెలిసిన కేసీఆర్ దేశంలో ఎక్కడా లేని విధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ తో ఆర్థిక సాయం చేశారని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. వెస్ట్ మారేడుపల్లిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చలేదని మండిపడ్డారు. కేవలం ఓట్ల కోసం అడ్డమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సనత్ నగర్ కార్పొరేటర్ కొలన్ లక్ష్మి, బాలానగర్ తహసీల్దార్ కార్యాలయం ఆర్ఐ నాగమణి, సనత్ నగర్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, నాయకులు కరుణాకర్ రెడ్డి, జమీర్, సురేందర్, వసీం తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై పలువురు హస్తం పార్టీలో చేరినట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. మూడో ward Sikh village double bedroom ప్రాంతానికి చెందిన మోపతి స్వప్న ఆధ్వర్యంలో, రెండో వార్డు రసూల్పుర ఇందిరమ్మ నగర్కు చెందిన ఎన్డి అబ్బు, నగేష్, షరీఫ్, పాండు, వెంకటయ్య, సంతోష్ వంద మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలోకి చేరినట్లు తెలిపారు. పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పార్టీలో చేరిన వారికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను చేపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి పార్టీలోకి వచ్చామని వివరించారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ పనితీరులో ఇతర పార్టీల నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ లో చేరినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ vice president Jampana Pratap, Congress party నాయకులు యాదగిరి, నరేష్, తౌఫిక్, రఫీక్, శ్రీనివాస్, మల్లేష్, మహేష్, ఉత్తరయ్య తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.